హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 7వ తరగతి కొయ్య బొమ్మ అనేటువంటి లెసన్ చూస్తూ ఉన్నాము. Telangana government second language Telugu. ఇక్కడ వచ్చేసి ఈ పాఠంలో యావత్తు ఉన్నటువంటి అక్షరాలను గోళం చుట్టండి. ఇక్కడ వచ్చేసి ఇక్కడ యావత్తు ఉన్నటువంటి పదాలకి మీరు గోళము చుట్టండి అక్షరానికి. తర్వాత వచ్చేసి పదం కాదు అక్షరము. తర్వాత వచ్చేసి క్రింది పదాలను చదవండి. గీత గీసినటువంటి అక్షరాల మధ్య తేడాను గుర్తించండి. వాటిని స్పష్టంగా పలకండి. కొయ్య, ఊయల, యాదవులు, వయ్యారి, రాయి, పొయ్యి, చేయి, నెయ్యి. తర్వాత వచ్చేసి క్రింది పదాలను చదవండి. యావత్తు అక్షరము కింద గీత గీయండి. ఇక్కడ వచ్చేసి పెయ్యి, రొయ్య, నాట్యం, సయ్యాట, వెయ్యి, నెయ్యి, పుష్యం, గయ్యాలి, గొయ్యి, చెయ్యి, హాస్యం, ఆరోగ్యం, నుయ్యి, సేద్యం, సత్యం, వ్యాపారం. తర్వాత వచ్చేసి ఇక్కడ రంగయ్య వ్యాపారం చేస్తాడు. రమణి రొయ్యల పులుసు చేసింది. విద్యాలయంలో పిల్లలు నాట్యాన్ని అభ్యాసం చేశారు. క్రింది వాక్యాలలో సరైనటువంటి పదాన్ని ఉంచి రాయండి, చదవండి. ఇక్కడ వచ్చేసి అన్నం వండడానికి బియ్యం కావాలి. తర్వాత వచ్చేసి అవ్వ నాకు రొయ్యల కూర కలిపి అన్నం పెట్టింది. మిఠాయిల తయారీలో నెయ్యి వాడుతారు. ఉయ్యాలలో పాప పడుకున్నది. ఇక్కడ వచ్చేసి యా ఒత్తు ఉన్నటువంటి గుణింతాన్ని చదవండి. క్రింది గడిలో వచ్చేసి యా ఒత్తు చేర్చి రాయండి. ఇక్కడ వచ్చేసి యా, యా, ఇ, ఈ, యు, యు, ఏ, ఏ, యై, యో, యో, యౌ, యం, యహ. తర్వాత వచ్చేసి క్రింది గళ్ళలోని అక్షరాలతో ఏర్పడేటువంటి పదాలను రాయండి. సౌభాగ్యం, నెయ్యి, వెయ్యి, ధాన్యం, నుయ్యి, కయ్యం, పొయ్యి, నాట్యం, పుష్యం, బియ్యం, వియ్యం. క్రింది పదాలను జతపరచండి. వాటిని ఉపయోగించి వాక్యాలు అనేటువంటిది రాయండి. ఆరోగ్యం మహాభాగ్యం, బియ్యము అన్నము, కొయ్య నాగలి, అయ్య బొమ్మ, నెమలి నాట్యము. ఆరోగ్యమే మహాభాగ్యము అని పెద్దలు చెప్పారు. ప్రతిరోజు మా అమ్మ బియ్యంతో అన్నం వండుతుంది. కొయ్యతో వడ్రంగి నాగలిని తయారు చేస్తాడు. అయ్య నాకు బొమ్మలు బజారుకు వెళ్ళి తెచ్చాడు. నెమలి చాలా అందంగా పురివిప్పి నాట్యం చేస్తూ ఉంది. అంటే సొంత వాక్యాలు కూడా మనం రాయాలి. తర్వాత వచ్చేసి క్రింది బొమ్మను చూడండి. కొయ్య బొమ్మతో పిల్లలు ఏం మాట్లాడుతున్నారో ఊహించి చెప్పండి. అక్కడ వచ్చేసి కొన్ని లడ్డూలు ఉన్నాయి. ఒక పాల పాలుతో కూడినటువంటి పీకతో కూడినటువంటి ఒక పాల డబ్బా కూడా ఉంది. సో కొయ్య బొమ్మతో పాలు తాగుతావా, లడ్డూలు తింటావా అని మాట్లాడుతున్నట్టుగా మనం ఊహించుకుందాము. మాతో ఎప్పుడు ఉంటావా, నీతో మేము ఆడుకుంటాము, మాతో పాటే నిన్ను కూడా మా పక్కన పడుకోబెట్టుకుంటాము అని బొమ్మతో అని ఉండవచ్చు అనేటువంటిది మనము ఊహించి రాయడం జరిగింది. మీకు ఏమి తోస్తుందో అది మీరు రాయండి. అక్కడ ఉన్నటువంటి బొమ్మని ఊహించుకొని రాయండి.